హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక చిన్న పాట. చల్లగా నిదరోయే బాబు, నిదరలో మెల్లగా నవ్వుకునే బాబు, ఏమి కలలు కంటున్నాడో తెలుసా? తెలుసా? ఏ జన్మకు ఈ తల్లే కావాలని, ఏ జన్మకు ఈ తల్లే కావాలని, నీ ఒడిలోనే ఆదమరచి ఉండాలని. జుజు జుజు జు, జుజు జుజు జు, జుజు జుజు జు, జుజు జుజు జు. ముద్దుల నా బాబు నిద్రపోతున్నాడు, సద్దు చేశారంటే ఉలికులికి పడతాడు. నా బాబుకు నే పాడే లాలి పాట, ఇది లోకానికే జోల పాట. జుజు జుజు జు, జుజు జుజు జు, జుజు జుజు జు, జుజు జుజు జు. ముద్దుల నా బాబు నిద్రపోతున్నాడు, సద్దు చేశారంటే ఉలికులికి పడతాడు. ఫ్రెండ్స్, ఈ పాట కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొదటిగా నా ఈ వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, లైక్ చేయండి, ఓకేనా? పిల్లల మీద ఎంతమందికి ఇలా ప్రేమలు ఉన్నాయంటే ప్రతి ఒక్క కన్న తల్లికి మరువలేము ఈ పాట. ఎందుకంటే ఈ పాట నేను పాడుతున్నప్పుడు నాకు ఎమోషన్ వచ్చేసింది ఒకసారి. ఇంకా అది తీసేసి మళ్ళీ వీడియో చేస్తున్నా. ఎందుకంటే ఏ కన్న తల్లికైనా సరే బిడ్డలంటే ప్రాణం, ప్రాణం అంటే ప్రాణం ఇక అంతే. మనకేమన్నైనా తట్టుకుంటాం కానీ మన పిల్లలకి ఎంత గాయమైనా కానీ తట్టుకోలేం. మళ్ళీ ఇంకొకటి, పక్కనోళ్ళు ఎవరన్నా కొట్లాట ఆడినా, తగాద ఆడినా, తగాదంటే ఏపీలో అంటారు, హైదరాబాద్లో అయితే కొట్లాట అంటారు. ఇక్కడ రెండు లాంగ్వేజ్లు చెప్తాను. నేను ఏడ ఉంటున్నాను కాబట్టి, హైదరాబాద్లో ఉంటున్నాను కాబట్టి చెప్తాను. వాళ్ళు కొట్లాడినప్పుడు మీ పిల్లాడు ఎట్ట చేశాడు, అట్ట చేశాడంటే ఫటాఫటా కొడతాం, అట్ట ఎందుకు తప్పు చేసేవారని. కానీ అది అటు వెళ్ళినాక పిల్లోడిని దగ్గర తీసుకొని ఏడుస్తాం. దాని మాటలు నా పిల్లోడిని వృధా కొట్టు అని ఏడుస్తాం. ఆ షెడిది ఆ మాట అనకపోతే నా పిల్లోడిని కొట్టదు. అయ్యా రాయ్యా వాత పడిందంటే అయ్యో నేను కొట్టాను అంత షెడ్ అని నేను ఏడుస్తా. మీరు కూడా అంతే, ఏ కన్నతల్లైనా అలాగే ఏడిసిద్దని నాకు ఒక గట్టి దృఢమైన నమ్మకం. ఎవరో ఒకళ్ళు నూటికో కోటిలో కోటికో ఒకళ్ళు ఫ్రెండ్స్ కఠినంగా ఉండేది. ఏ తల్లి ఉండలేదు కఠినంగా. ఎందుకంటే 10 నెలలు మనం మోసి కని పెంచుతాం కాబట్టి ఎవరు ఉండలేరు. కనీసం అత్తమైన కోపమైన దుత్తమైన చూపించినట్టు అత్త ఏమన్నా అన్నా గబక్కన ఒక దెబ్బ కొడతాం. నా పిల్లోడు నా ఇష్టం నేను కొట్టుకుంటా అంటామా? వాడికి పాలు ఇచ్చుకుంటా, వాడిని దువ్వుకుంటా. అసలుకి పురిట్లో చిన్నప్పుడు సంవత్సరం పిల్లోడప్పుడు 3 ఏళ్ళు దాకా పాలిస్తాం కాబట్టి ఒకవేళ వాడు ఏమో సతాయిస్తే అప్పుడు చిన్న అత్తల కింద ఉంటాం కదా మనం, వాళ్ళు ఏమన్నా అన్నారనుకో గబగబ పిల్లోడిని కొడతామా? నువ్వు మాట వెనకొస్తున్నావురా అని వాడిని కొడతాము. కొట్టి మళ్ళీ పిల్లడికి పాలిచ్చుకుంటా, నా పిల్లోడిని వృధా కొట్టి అని చూసుకునేదాన్ని తవిడి తవిడి నేనైతే. నా పిల్లోడిని వృధా కొట్టి ఏడగొట్టాను ఏడగొట్టాను అనుకుంటేదాన్ని. అట్లా పిల్లల మీద ప్రేమ కాబట్టి ఈ పాట పాడుతుంటే నాకు ఎమోషన్ వచ్చేసింది ఫ్రెండ్స్, నాకు ఏడుపు వచ్చేసింది. చదువుతున్నా కానీ ఇప్పుడు మాట్లాడుతున్నా నేనైతే స్మైల్ ఇస్తా చదువుతున్నాను కానీ నా కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి ఫ్రెండ్స్. కానీ నాకు ముగ్గురు కొడుకులు అని చెప్పాను కదా, ముగ్గురిని కూడా నేను ఎప్పుడు బాగా అసలు కొట్టిన డిక్షనరీ లేదు అసలు పిల్లల్ని, గదంతా అంతే. కానీ మీరు పోరు ఆ భయంతోనే పెట్టా. కొట్టి సాధన చేస్తే మాట వింటారనుకోవటం అది ఒక భ్రమ. పిల్లలకి ఎప్పుడైనా కంటి చూపుతోనే భయపెట్టాల, మాటలతో ప్రేమ మాటలతో వాళ్ళని లొంగ తీసుకోవాలి. కానీ ఇంకా ఇప్పుడు ఎవరైనా చిన్నపిల్లలు కానీ ఉంటే వీడియో చూస్తే జాగ్రత్త ఫ్రెండ్స్. చిన్నపిల్లలప్పుడే వాళ్ళకి బెత్తం వాడాలి, కానీ ఎట్లా వాడాలంటే కాళ్ళకాడ చేతులకే వాడాలి. ఇంకా గుండ్లు మీద ఇట్ట వెనక ఈపు మీద ఒంగోబెట్టి గుద్దటాలు అట్లా చేయకండి చిన్నపిల్లల్ని ఎప్పుడైనా జాగ్రత్త. కాళ్ళ కాడగా కాళ్ళకు కొట్టాల బెత్తం తీసుకొని, చేతులతో కొట్టొద్దు పిల్లల్ని, జాగ్రత్త. చిన్నపిల్లల విషయంలో ఎవరైనా సరే ప్రేమగా ఉంటారు. అట్టటి ప్రేమ ఉన్న వారికి కూడా దగ్గరికి వెళ్ళనివ్వండి, చిన్నపిల్లల్ని దూరం చేయకండి. నానమ్మ తాతయ్య అమ్మమ్మ ఉంటారు కదా, దగ్గరికి వెళ్ళనివ్వండి, వాళ్ళని కూడా ప్రేమగా చూడనివ్వండి. వాళ్ళు అప్పుడప్పుడు గదులుతారు మనల్ని, అట్లని పిల్లల్ని దూరం చేయొద్దు, మనవల్ని మనవరాళ్ళని లాక్కోవద్దు, వాళ్ళకి ఇవ్వండి. మీరు ఎక్కడికైనా షాపింగ్కి వెళ్తున్నా, పక్కింటికి వెళ్తున్నా, ఆడిపించుకో అత్తమ్మ ఆడిపించుకో అని ఇస్తే వాళ్ళకి కొంచెం సంతృప్తిగా ఉండిద్ది ఫ్రెండ్స్. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.